స్ట్రెచ్ మార్క్స్ని తగ్గించటానికి ఆర్గాన్ ఆయిల్ అనేది ఆన్లైన్లో దొరుకుతుంది. యాభై ఎంఎల్ ఆయిల్ సుమారుగా ఐదు వందల రూపాయలు అట్లా ఉంటుంది. ఈ ఆయిల్ని స్ట్రెచ్ మార్క్స్ పైన అప్లై చేసినప్పుడు వంద గ్రాముల ఆయిల్లో సుమారుగా పద్దెనిమిది పాయింట్ నాలుగు మిల్లీగ్రాముల విటమిన్ ఈ ఉంటుంది. ఈ అప్లై చేయటం వల్ల విటమిన్ ఈ ఆ సెల్స్ లోపలికి వెళ్ళి చర్మంలో ఉండే కొలాజన్ మెష్ని బాగా తయారవ్వటానికి, అక్కడుండే స్ట్రెచ్ మార్క్స్ని హీల్ చేయటానికి విటమిన్ ఈ బాగా ఉపయోగపడుతుంది. రెండోది, ఈ ఆర్గాన్ ఆయిల్లో కోఎంజైమ్ క్యూ టెన్ అనేది ఉంటుంది. ఈ స్ట్రెచ్ మార్క్స్ వచ్చిన దగ్గర సెల్స్ని రిపేర్ చేయటానికి, అక్కడ ఉండే సెల్స్ని హెల్దీగా మార్చటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి రోజు రెండు సార్లన్నా సరే స్ట్రెచ్ మార్క్స్ పైన ఈ ఆర్గాన్ ఆయిల్ కనుక అప్లై చేసుకోగలిగితే ఉన్నవారి కొంచెం బాగా తగ్గటానికి, ఏ ఏరియాల్లో వస్తుందని అనుమానం ఉంటే ఆ భాగాల్లో ముందు రాసుకుంటూ ఉంటే ఆ భాగాల్లో మెష్ తయారై స్ట్రెచ్ మార్క్స్ రాకుండా ఉండటానికి ఇది మంచిది.